ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కార్తీక మాసం శుద్ధ సప్తమి మంగళవారం శుభాకాంక్షలు. కార్తీక పురాణం ఏడవ అధ్యాయానికి స్వాగతం సుస్వాగతం. కార్తీక మాసం ఏడవ అధ్యాయం పేరు శివకేశవ అర్చన విధులు. శివుణ్ణి, మహాశివుణ్ణి, మహావిష్ణువుని ఎలా అర్చన చేయాలి, ఆ విధులేంటి, దాని యొక్క మహత్యం ఏంటో మనం ఈ కథలో వినవచ్చు. వశిష్ఠుల వారు జనకునికి ఇంకనూ ఇట్లా బోధించిరి. ఈ ఇన్ని రోజులు ఆరు అధ్యాయాలు వశిష్ఠ మహాముని గారు చెప్తానే ఉన్నారు కదా జనక మహారాజు గారికి, ఇంకా చెప్తున్నారంట ఏడో అధ్యాయం కూడా. చూడండి, రాజా, కార్తీక మాసముల గురించి దాని మహత్యము గురించి ఎంత విన్ననో తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉండును. చూడండి, మహావిష్ణువును చక్కగా తామర పూలు తీసుకొచ్చి ఎవరైతే అర్చన చేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఇంకా బయటికి వెళ్ళడం అనేటువంటిది ఉండదు, స్థిరంగా అట్లా కూర్చుండిపోతుంది లక్ష్మీమాత అని చెప్తున్నారు. తులసి దళములతో గాని బిల్వపత్రాలతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. చూడండి, తులసి దళాలైనా లేకపోతే బిల్వ దళాలైనా వాటితోనైనా చక్కగా సహస్రనామార్చన అష్టోత్తరాలు సహస్రనామాలు చదువుతారు కదా, అలా చేసినటువంటి వాళ్ళకి జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసమును ఉసిరి చెట్టు కింద సాలగ్రామము ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షం అంతా ఇంత కాదు. కార్తీక మాసంలో చక్కగా ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని పెట్టుకొని చక్కగా పూజించినట్లయితే ఆహా, వాళ్ళకి కలిగేటువంటి మోక్షము అంతా ఇంత కాదు, మాటల్లో చెప్పలేనటువంటి గొప్ప మోక్షం అనేసి తెలుస్తుంది మనకి ఇక్కడ. అట్లనే బ్రాహ్మణులను కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తర్వాత తాను తినిన సర్వపాపములు పోవును. బ్రాహ్మణులను పిలి పిలిచి చక్కగా విందు భోజనాలు పెట్టాలన్నమాట వాళ్ళకి. తర్వాత వాళ్ళు తిన్న తర్వాత మనమే మనం కూడా ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేయాలన్నమాట. అలా చేసినట్లయితే తెలిసి చేసినయో తెలియక చేసినయో సర్వ పాపాలు కూడా పటాపంచలైపోతాయి అన్నమాట. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనాను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములనైనను చేసిన ఎడల వారి పాపములు నశించును. తర్వాత ఏం చేయాలి? అమ్మో ఉసిరి చెట్టు లేదు, మేము సాలగ్రామాన్ని పూజించలేము, బ్రాహ్మణులని మా ఇంటికి పిలవలేము మరి అని ఎవరైతే అనుకుంటారో చక్కగా వాళ్ళైతే ఉదయమైనా సాయంత్రమైనా చక్కగా కార్తీక స్నానాలు ఆచరించి ఏ గుళ్ళోనైనా సరే దీపారాధనలు చేసుకున్నట్లయితే తెలిసి చేసినవి తెలియక చేసినటువంటి ఏమన్నా పాపాలు ఉంటే అవన్నీ పటాపంచలైపోతాయి అన్నమాట. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దానధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటేగాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. చూడండి, సంపత్తి గలవారు ఎవరైతే చాలా డబ్బున్నటువంటి ధనవంతులు ఉంటారో ఇంకా వాళ్ళు ఆలయాలలో చక్కగా హోమాలు చేయాలి, యజ్ఞ యాగాదులని వాళ్ళు చేయాలన్నమాట. అలా ఎక్కడ శివ మహాశివాలయంలో శివాలయంలో కానీ లేకపోతే విష్ణు ఆలయంలో కానీ అలా చేసినట్లయితే అశ్వమేధ యాగం, మరి దాన ధర్మాలు, అన్నదానము ఉంటుంది కదా, వస్త్రదానము, సహాయాలు ఇట్లా ఉంటాయి కదా, అవి చేసినట్లయితే అశ్వమేధ యాగ యాగం చేసినంత ఫలము దక్కుతుందనమాట. అంతేకాకుండా ఎప్పుడో చనిపోయినటువంటి పితృదేవతలు ఉంటారు కదా, వాళ్ళైనా లేకపోతే పితృదేవతలు అందరూ కూడా చక్కగా వాళ్ళు వాళ్ళు కూడా తెలిసి చేసిన తెలియక చేసినటువంటి పాపాలతోని వాళ్ళ యొక్క ఆత్మలు ఎక్కడో చిక్కుకొని ఉండొచ్చు. కానీ వాళ్ళకు కూడా ఇలా చేసినట్లయితే వైకుంఠ వాళ్ళ పాపాలు కూడా నశించిపోయి చక్కగా వైకుంఠానికి వెళ్తారన్నమాట. శివాలయమున కానీ విష్ణువాలయమున కానీ జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరికి రాలేరు సరికదా. పెనుగాలికి ధూళి ధూళి రాసులెగిరిపోయినట్లే కోటి పాపములనైనను పటాపంచలైపోవును. యమకింకరులు ఎవరు కూడా వాళ్ళ యొక్క పూర్తి జీవితాన్ని భూమి మీద అనుభవించి వాళ్ళ బాధ్యతలు తీర్చుకొని ఎంతో జనాలకి సహాయం చేసి వెళ్ళేదాకా యమకింకర్లు వాళ్ళ దగ్గరికి రానే రారన్నమాట. పెనుగాలికి చూడండి, పెనుగాలికి ధూళి రాసులు ఎగిరిపోయినట్లే కోటి పాంపపులైనను పటాపంచలైపోవాను. ఎవరో ఎవరైనా మనుషులు అనేటువంటి వాళ్ళు ఏదైనా తెలుసో తెలియకో పాపాలు చేస్తారు కదా, వాళ్ళందరూ కూడా గాలి వచ్చినప్పుడు గాలి వచ్చినప్పుడు చెత్త అంతా ఎలా లేచిపోతుంది, పాపాలన్నీ కూడా అలా లేచిపోతాయి అన్నమాట. ఈ కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరి పిండితో శంకుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి వాటిపై ప్రమిద నుంచి నిండా నువ్వుల నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. చూడండి, ఈ కార్తీక మాసంలో మనం ఏం చేయాలట, మన తులసి కోట ఉంటుంది కదా, ప్రతి ఇంట్లో ఉండేటువంటి కోట తులసి కోట. ఆ తులసి కోట దగ్గర ఆవు పేడ తీసుకొచ్చి చక్కగా అలికి వరి పిండితోని ముగ్గులు పెట్టాలి. ఎలాంటి ముగ్గులు పెట్టాలి? శంఖం ముగ్గు, చక్రం ముగ్గు, కుబేర ముగ్గులు, ఇంకా అష్టదళ పద్మం ముగ్గులు ఉంటాయి కదా, అలాంటి ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి, నువ్వులైనా పోయొచ్చు, ఒక కుప్పలాగా రాసిలాగా పోసి, ఏ లేకపోతే ఏ ధాన్యమైనా సరే, గోధుమలైనా వడ్లైనా మొక్కజొన్న గింజలైనా ఏ ధాన్యములైనా సరే పోసి దానిపైన చక్కగా ప్రమిద పెట్టి ప్రమిదకు పసుపు కుంకుమలుతోనే అలంకరించాలండి. అలా పెట్టి చక్కగా దాని నిండా ఏం నూనె పోయాలి ఉంటే ఆవు నెయ్యి, లేకపోతే నువ్వుల నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. చక్కగా మనం పొద్దున పెట్టినటువంటి తెల్లవారుజామున పెట్టినటువంటి దీపం ఉంటుంది కదా, ఆ రోజంతా వెలగాలి, ఆ రాత్రంతా కూడా వెలగాలన్నమాట. అంత నూనె పోసి పెద్ద దీపారాధన అఖండ దీపంలాగా పెట్టాలన్నమాట. దీనినే నందాదీపం అందరూ. ఏం దీపం అంటారంట? నందాదీపం అంటారట. నన్మ నందాదీపం అనేటువంటిది ఈరోజు సూర్యోదయం అవ్వకముందే పెట్టినటువంటి దీపం రేపు సూర్యోదయం అయ్యేదా అయ్యేంత వరకు, అయిన తర్వాత కూడా వెలిగితే ఇంకా మంచిదే అనమాట. ఈ దీపం పేరేంటి? నందాదీపం. ఈ విధంగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణం చదువుచుండిన ఎడల హరిహరులు సంతోషించి కైవల్యం మొసంగెదరు. చూడండి, ఇక ఇట్లా పూజ చేసి నందాదీపం పెట్టుకొని చక్కగా నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదువుకోవాలట. ఇలా కార్తీక పురాణం చదివినట్లయితే చక్కగా హరి హరులు ఇద్దరూ కూడా సంతోషించి కైవల్యం మొసంగెదరు. చక్కగా వైకుంఠానికైనా లేకపోతే కైలాసానికైనా వాళ్ళు వెళ్ళేటువంటి అవకాశాన్ని ఇస్తారనమాట. అట్లనే కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్పించిన అర్చించిన ఆయుర్వృద్ధి కలుగును. కార్తీక మాసంలో మహాశివుణ్ణి ఏం పూలట? జిల్లేడు పూలట. జిల్లేడు పూలతోనే చక్కగా అర్చించినట్లయితే ఆయుర్వృద్ధి, ఆయుష్మాన్ భవాని ఆశీర్వదిస్తారు కదా. మహాశివుడు కూడా మనల్ని అలా ఆశీర్వదిస్తారనమాట. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీ దళములతో పూజించవలెను. సాలగ్రామం ఉసిరి చెట్టు కింద అని చెప్పాను కదా, ఆలయాలలో ఉంటాయండి ఇవి, మన ఇంట్లో పెట్టుకొని పూజ చేసేటువంటివి కాదు. ఎవరైతే పూజ చేసేటువంటి అవకాశాలు ఉంటాయో వాళ్ళు నిజంగా చాలా ఎంతో గొప్ప అదృష్టవంతులు. అలా చేసినట్లయితే ఆ యొక్క సాలగ్రామానికి ప్రతిరోజు కూడా గంధం పెట్టాలి, తులసి దళాలతోనే పూజలు చేయాలన్నమాట. ఏ మనుషుడు ధనము బలము కలిగియో కార్తీక మాసమందు పూజలు సల్ సలపడో ఆ మానవుడు మరు జన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటి తిరిగి ఆ కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. ఏ మనిషి అయితే వాడికి డబ్బు ఉంటుందో, ఏ మనిషి అయితే వాడికి బలం ఉంటుందో, ఏ మనిషి అయితే వాడికి అవకాశం ఉంటుందో వాడు ఏం చేయాలట? కార్తీక మాసంలో స్నానాలు, దానాలు, జపాలు, పూజలు ఏదో ఒకటి చెయ్యాలట. అలా చెయ్యలేనటువంటి ఒక మనుషుడు ఎవడైతే ఉంటాడో మళ్ళొచ్చే జన్మలో వాడు కుక్కలాగా పుడతాడట. మళ్ళీ కుక్కల్ని కూడా ఎంతో మంచిగా పెంచుకునేటువంటి రోజులు కదా. అలాంటి కుక్కకు తిండి కూడా దొరకదట. అంటే ఒక దొంగ కుక్క అయిపోతుంది అన్నమాట. అప్పుడు దొంగ కుక్క అంటే ఇంటికి వెళ్తుంది, దొంగ పనులు చేస్తుంది, అందరూ దాన్ని తరిమి తరిమి కొడతారు, తిడతారు అన్నమాట. అర్థమవుతుందా? అలాంటి జన్మం ఎత్తుతారు కార్తీక మాసంలో. స్నానం, దానం, జపం ఏది డబ్బులు ఉండి అవకాశం ఉండి బలం ఉండి చేయలేనటువంటి ఏ మనిషికైతే ఇట్లాంటి పరిస్థితి తప్పకుండా వస్తుందని చెప్తున్నారు కార్తీక పురాణంలో వశిష్ఠ మహాముని గారు జనక మహారాజు గారికి. చూడండి, ఒక్క సోమవారమైనను చేసి కార్తీక కావున కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేయలేని వారు ఏ ఒక్క సోమవారమైనా చేసి శివకేశవులను పూజించినను మాస ఫలము కలుగును. ఓకే, నెల రోజులు చేయలేరు, చేసేటువంటి అవకాశం లేదు, బలము లేదు, అవ ఆ యొక్క ఆ పరిస్థితి లేదు అనుకునేటువంటి వాళ్ళు ఏదో ఒక్క సోమవారం, ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం కదా, ఇలా మొదటి సోమవారం, ఆఖరి సోమవారం, లేదా ఏదో ఒక సోమవారం కార్తీక మాసంలో వచ్చేటువంటిది, లేకపోతే కార్తీక పౌర్ణమి రోజు, నాగుల చవితి రోజు, ఏదో ఒకటి ముప్పై రోజులు కూడా చాలా గొప్ప రోజులండి. ఏదో ఒక్క రోజైనా చక్కగా శివుణ్ణి, విష్ణువుని పూజలు చేసుకోవాలన్నమాట. వాళ్ళకి నెల మొత్తం చేసినటువంటి పుణ్యము దక్కుతుంది. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతము ఆచరించి తరింపుము అని చెప్పెను. జనక మహారాజా, నువ్వు నీ పరివారంతో నీ రాజ్యమంతా మిథిలానగరం అంతా ఈ కార్తీక మాసం పూజలు చేసుకోండి, చక్కగా సంతోషంగా జీవించండి అని చెప్పేసి చెప్తున్నారు. నమశివాభ్యాం నవయవ్వనాభ్యం పరస్పరాశ్లిష్ట వపూర్ణారాభ్యం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సప్తమాధ్యాయము ఏడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రార్థన చేస్తూ ఓం నమః శివాయ. రేపు మరొక కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయంతో కలుసుకుందాం.